1 2 3 అని స్టార్ట్ చేస్తా. Welcome to our channel Pullapanthula Ramamurthy. World teacher sir Sadguru Subrahmanyam, Jillellamudi అమ్మ, వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, Yakshasalar, Sadguru's world teachers. I am teacher in Vinukonda. ఈరోజు అందరమ్మ యొక్క కళ్యాణోత్సవం జిల్లెళ్ళమూడిలో జరుగుతూ ఉంది. ఎవరి ఈ అందరమ్మ? ఈమె యొక్క కళ్యాణోత్సవాన్ని కేవలం మన దేశంలోనే కాకుండా దేశ విదేశాలలో కూడా జరుపుకుంటూ ఉన్నారు. ఎక్కడో బాపట్ల దగ్గర ఉన్నటువంటి ఈ జిల్లెళ్ళమూడి అమ్మ యొక్క అమ్మను గురించి దేశ విదేశాలందరూ కూడా ఆమె ఉత్సవాలు చేసుకోవటానికి కారణం ఏంటి, అసలు ఎవరు ఈమె, ఈమె చరిత్ర ఏంటి అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. అందరమ్మ కళ్యాణం అందరికీ కూడా మహోదయం. బ్రహ్మే అమ్మ, సృష్టి స్థితి లయాలు అమ్మ స్వరూపాలే. అమ్మ లేనంటూ వారంటూ ఎవరూ ఉండరు. సృష్టికి ప్రతి సృష్టిని అమ్మ చేయగలదు. అమ్మ ప్రేమ అనేటువంటిది అంతులేనటువంటిది, అన్నిటికీ ఆధారమైనటువంటిది. ఒకే పందిరిలో 1,00,000 మందికి భోజనాలు పెట్టినటువంటిది అమ్మ. అసూయరహితమైనటువంటి అమ్మ, అనాథలకు సనాథలకు అమ్మ, కుష్టు వ్యాధితో బాధపడేటువంటి ఎంతో మందిని హక్కున చేర్చుకొని వాళ్ళ వ్యాధిని తన మీద తెచ్చుకొని గడ్డ కూడా బిడ్డే అని చెప్పినటువంటి అమ్మ, తన ఇంటికే అందరి ఇల్లు అని పేరు పెట్టి అందరినీ ఆకలి తీరుస్తున్నటువంటి అమ్మ. సర్వసమ్మతమే నా మతం, ఆకలితో ఉన్న వాళ్ళందరూ కూడా నా కులమే అని నినదించినటువంటి అమ్మ. ఎక్కడో అమెరికాలో జరిగేటువంటి విషయాలని జిల్లెళ్ళమూడిలో 5వ అంతస్తు మీద ఒక మంచం మీద కూర్చొని అమెరికాలో జరిగే విషయాలు మొత్తాన్ని కూడా కళ్ళకు కట్టినట్లు వివరించి చెప్పినటువంటి అమ్మ, మెడిటేషన్ ద్వారా చెప్పినటువంటి అమ్మ, ఎంతో మంది సన్యాసులని సంసారులుగా మార్చినటువంటి అమ్మ. శాశ్వత సన్యాసం తీసుకుంటాము అన్నారు. ముందు సంసారిగా ఉండురా, వివాహం చేసుకొని భార్యా పిల్లలతో ఉంటూనే దైవత్వాన్ని సాధించాలి చెప్పినటువంటి అమ్మ. ఈమె కళ్యాణ దినోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా దేశ విదేశాలలో కూడా జరుగుతూ ఉంది.
అవధూతలు, యోగులు అంటే అందరూ ఏమనుకుంటారు? పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని, కాషాయ గుడ్డలు కట్టుకొని ఎక్కడో అడవుల్లో తపస్సు చేసుకునే వాళ్ళు అనుకుంటాం. కానే కాదు. అవధూతలు, యోగులు అంటే ఎవరంటే సంసారిగా ఉంటూనే, భార్యా పిల్లలతో కుటుంబంతో ఉంటూనే దైవికమైన శక్తులు సాధించేటువంటి వాళ్ళు. బయటికి సంసారులు, లోపల సన్యాసులుగా ఉండేటువంటి వాళ్ళే అవధూతలు, యోగులు. వాళ్ళల్లో ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు మొట్టమొదటి ఆమె. ఈమె చరిత్ర అంతులేనటువంటిది, ఆధారమైనటువంటిది. సృష్టికే ప్రతి సృష్టి చేసేటువంటి శక్తి ఈమె దగ్గర ఉంది. ఈమెను గురించి మనం చెప్పుకుంటున్నాం. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల్లోనే ఈ అందరమ్మను గురించి తెలియనటువంటి వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. అన్నపూర్ణాలయం, తన ఇంటికి అన్నపూర్ణాలయం అనేటువంటి పేరు, అందరిల్లు అనేటువంటి పేరు పెట్టి ఎందరినో ఆకలి తీర్చున్నటువంటి ఈమె 1985లో జీవ సమాధి అయ్యారు. ఆమె కూతురైనటువంటి హైమవతీదేవికి దైవత్వాన్ని ఇచ్చి జీవ సమాధి చేసినటువంటి మహామహిమాన్వితురాలు, ఆ రాజరాజేశ్వరి శక్తి సంపన్నురాలు జిల్లెళ్ళమూడి అమ్మ. పరమ పవిత్ర పుణ్యక్షేత్రం జిల్లెళ్ళమూడి. అవతారమూర్తి అమ్మ. గుంటూరు జిల్లాలోని మన్నవలో సీతాపతి రంగమ్మ అనేటువంటి వాళ్ళకి ఈమె జన్మించింది 1925 మార్చి 28న. Power of mother. She showed the power devotee base on the situation, on the need. She was born in Mannava village, at Mannava village to Sitapati and Rangamma. She lost his mother at the age of 5 years. Her mother asked that who she will look after my death. Then she replied that she would become as a mother of all. ఈమె పాపం 5వ సంవత్సరంలోనే తల్లి చనిపోయింది. చూడండి, 5వ సంవత్సరంలో తల్లి చనిపోయింది, పోగొట్టుకుంది అనమాట. ఆమె చనిపోయేటప్పుడు అడిగింది వాళ్ళమ్మ రంగమ్మ గారు, అమ్మ నేను చనిపోతున్నాను, ఇంకా నేను చనిపోతే నిన్ను చూసే వాళ్ళు ఎవరు అంటే, అప్పుడు ఆమె ఏముందో తెలుసా, నేను అందరికీ తల్లినవుతాను, మానవులకే కాకుండా సకల చరాచర జంతుజాలానికి, సర్పాలకి, పందులకి, కుక్కలకి, అన్నిటికి కూడా, జంతువులకు కూడా నేనే తల్లినవుతాను. Mother of all, my house is all అని చెప్పినటువంటి అమ్మ నిజంగా కూడా ఆది పరాశక్తి అనటంలో సందేహమే లేదు.
ఈమె కన్నతల్లి అయిన కన్నతల్లికే మోక్షాన్ని ఇచ్చినటువంటి మహామహిమాన్వితురాలు జిల్లెళ్ళమూడి అమ్మ. ఎన్నో విరోధ జంతువులు కూడా ఈమె దగ్గర తిరుగాడుతూ ఉంటాయి. ఎన్నో జంతువులు ఈమె సన్నిధిలో మరణించినప్పుడు వాటికి సమాధులు చేయించి నిత్య పూజలు చేయిస్తూ ఉన్నటువంటి ఈ జిల్లెళ్ళమూడి అమ్మ సాక్షాత్ దైవ పరాశక్తి అనటంలో సందేహమే లేదు. శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే గొల్లవాళ్ల ఇళ్లల్లో ఉండి గొల్లవాళ్ల యొక్క పాలు తాగాడో అదే విధంగా ఈ అవతారమూర్తి అయిన జిల్లెళ్ళమూడి అమ్మవారు కూడా గొల్ల నాగమ్మ అని ఆమె దగ్గర పెరిగింది. చూడండి, గొల్ల నాగమ్మ ఆమె సన్నిధిలో పెరిగింది. ఈ వీధిలో మొట్టమొదటి దైవీ శక్తిని అంటే ఆదిపరాశక్తిని చూసినటువంటిది ఆమె గొల్ల నాగమ్మే. ఈమె సాక్షాత్ ఆదిపరాశక్తి, దైవీ శక్తి ఈ రూపంలో జన్మించింది అని చెప్పినటువంటిది మొట్టమొదటిది గొల్ల నాగమ్మ. తర్వాత ఈయన జిల్లెళ్ళమూడి కరణం గారు బ్రహ్మాండం నాగేశ్వరరావు గారిని వివాహం చేసుకుంది. ఎంతో మంది చెప్పారు ఇంకా దీర్ఘకాలం సన్యాసం అవుతుంది, దైవశక్తి కలిగినటువంటి ఈమెకి వివాహం అనేది కాదు అన్నారు. ఆ మాటలన్నింటినీ కూడా అసత్యం చేసింది అనమాట. సంసారిగా ఉంటూనే దైవీ శక్తులు సాధించాలి అని చెప్పింది. 1,00,000 మందికి ఒకే బంతిలో భోజనం పెట్టింది. జిల్లెళ్ళమూడి నుంచి బాపట్ల వరకు పందిర్లు మొత్తం ఒకే బంతిలో 1,00,000 మంది. ఆ 1,00,000 మంది భోజనాన్ని చూడటానికి ఇంకో 1,00,000 మంది వచ్చారు. 2 లక్షల మందికి మరి భోజనాలు పెట్టడం అంటే సామాన్యమా? ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగల. సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాలు ఇవ్వదు ఈమె. చెప్పదలుచుకున్నటువంటి దాన్ని తక్కువ అక్షరాలతోటే తక్కువ పదాలతోటే చెప్తుంది. జిల్లెళ్ళమూడి అమ్మ వర్ణ చిత్రంలో సాక్షాత్ అమ్మ మాటలే మనం చూడొచ్చు. అది సినిమానే, పేరుకు సినిమానే, కానీ సాక్షాత్ జిల్లెళ్ళమూడి అమ్మవారే ఈమె అందులో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఆ 1,00,000 మందికి భోజనాలు పెట్టడం, అక్కడ అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం ఇవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఆ వర్ణ చిత్రాన్ని ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది ఈమె యొక్క చరిత్ర అనేటువంటిది. ఇంకా ఈమె చూపినటువంటి మహిమలు, చదువుకున్నటువంటిది 5వ తరగతి వరకు. దసరా సెలవులు ఇచ్చారు, అందరూ కూడా పిల్లలందరూ కూడా ఇళ్ళకి పోయారు. కానీ ఈమె మాత్రం ఇంటికి రాలే. వాళ్ళ నాన్నగారు కరణం గారు, సీతాపతి గారు పోయి చూసేదే తాళం వేసింది, స్కూల్ సెలవులు ఇచ్చారు. పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చారు, మా అమ్మ ఇంటికి రాలేదని. వాళ్ళు కూడా విచారణ చేస్తున్నాము అన్నారు. 15 రోజులు అయిపోయింది. తర్వాత బడి తాళం తీస్తే ఒక బెంచి కింద మెడిటేషన్ ధ్యానంలో నిమగ్నం అయిపోయింది. చూడండి, 15 రోజులు ఒక 5వ తరగతి చదివేటువంటి చిన్న పిల్ల మరి నిద్రాహారాలు లేకుండా ఏ విధంగా ఉంది? There from here అంటే ఇదే అన్నమాట. అవధూతలు, జ్ఞానులు, దైవీ శక్తి కలిగినటువంటి వాళ్ళు పుట్టిన తర్వాత తయారవరు, ఆల్రెడీ వాళ్ళు తయారయ్యే జన్మించారు. There from here, here from there. మనం ఇక్కడి నుంచి అక్కడికి పోవడానికి ప్రయత్నం చేస్తాం, వాళ్ళు ఆల్రెడీ అక్కడ తయారయ్యే జన్మిస్తారు, దైవీ శక్తి కలిగినటువంటి వాళ్ళు.
హెడ్ మాస్టర్ కూడా ఆశ్చర్యపోయాడు అనమాట. అందరూ చెప్పారు, శాశ్వత సన్యాసిని, దైవీ శక్తి ఉంది ఈమె దగ్గర, ఏదో మానవాతీతమైన శక్తులు ఉన్నాయి ఈమె దగ్గర, ఇంకెవరు పెళ్లి చేసుకోరు అని అన్నాడు. ఆ మాటల మొత్తాన్ని కూడా అబద్ధం చేసింది అనమాట. వివాహం చేసుకునే సాధించాలి దైవత్వాన్ని నిరూపించినటువంటి ఈమె. పరిణయ వేదికపై ఇంకో విచిత్రం చూడండి. వివాహ సమయంలోనే ఈమె తన భర్తతో చెప్పింది. ఏం చెప్పిందో తెలుసా? ఇన్ని సంవత్సరాల, ఇన్ని గంటల, ఇన్ని నిమిషాలకి మనకు ఒక అబ్బాయి పుడతాడు, వాడు సామాన్యుడే, మామూలు శక్తులే ఉండవు, సామాన్య మానవ శక్తులే. తర్వాత ఇంకొక అబ్బాయి పుడతాడు, వాడికి కూడా ఏం ఉండవు. ఆ తర్వాత ఇంకొక అమ్మాయి పుడుతుంది, ఆమె పూర్వజన్మలో షిరిడి సాయిబాబా సంతతి, దైవీ శక్తి ఉంది ఆమె దగ్గర. 16వ సంవత్సరం రాగానే ఆమెకి మే దైవ శక్తులు ఇచ్చి జీవ సమాధి చేస్తాను, చూడండి, జీవ సమాధి చేస్తాను అని చెప్పింది అనమాట.